అందరికీ నమస్కారం. CSC ఆపరేటర్లందరికీ ఇది చాలా ముఖ్యమైన సమాచారం. రెండు వేల ఇరవై ఆరులో ఆధార్ అప్డేట్ల విషయంలో చాలా పెద్ద మార్పులు రాబోతున్నాయి. మరి ఈ కొత్త రూల్స్ ఏంటి? మన పని మీద వాటి ప్రభావం ఎలా ఉండబోతోంది? రండి, ఈ వివరాలన్నీ ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఓకే, అందరి మదిలో మెదులుతున్న మొదటి ప్రశ్న ఇదే కదా. రెండు వేల ఇరవై ఆరులో ఆధార్ అప్డేట్ల ప్రాసెస్ నిజంగానే మారిపోతుందా, లేకపోతే ఇవన్నీ కేవలం వదంతులేనా? దీనికి సమాధానమేంటో చూద్దాం. సమాధానం చాలా స్పష్టం. అవును, ఖచ్చితంగా మారుతున్నాయి. ప్రభుత్వం ఆధార్ సిస్టమ్ను ఇంకా సురక్షితంగా, ఇంకా డిజిటల్గా మార్చాలని నిర్ణయించింది. ఇవి చిన్న చిన్న మార్పులు కాదండోయ్, మన రోజువారీ పనిని మొత్తం మార్చేసే పెద్ద మార్పులు. సరే, మరి ఈ కొత్త గైడ్లైన్స్లో అన్నిటికన్నా ముఖ్యమైన ఆ పెద్ద మార్పు ఏంటో చూద్దాం రండి.
ఇదేనండి అసలు విషయం. మొత్తం గేమ్ మారబోతోంది. ఇకపై ప్రతీదీ, అవును, ప్రతీదీ డిజిటల్ వెరిఫికేషన్ ద్వారానే జరగాలి. ఉదాహరణకి ఇంతకుముందు మనం అడ్రస్ మార్పు కోసం పేపర్లు తీసుకునేవాళ్లం కదా, ఆ పద్ధతికి ఇక స్వస్తి పలకాల్సిందే. అంతా ఆన్లైన్లో డిజిటల్గానే వెరిఫై చేయాలి.
డిజిటల్ వెరిఫికేషన్ అంటున్నాం, సరే, మరి డాక్యుమెంట్ల సంగతేంటి? వాటి విషయంలో ఏం జరగబోతోందో చూద్దాం. అంటే ఇక కాగితాలకు కాలం చెల్లినట్టే. ఇక్కడ చూడండి, ఎంత తేడా ఉందో. ఒకప్పుడు ఆ పేపర్ల కట్టలు, ఇప్పుడంతా డిజిటల్. అంటే ఇకపై జిరాక్స్ కాపీలు, ఫిజికల్ డాక్యుమెంట్లు అనే మాటే లేదు. దీనివల్ల మన సమయం ఆదా అవడమే కాదు, ఫేక్ డాక్యుమెంట్ల బెడద కూడా పూర్తిగా పోతుంది. ఎంత మంచి విషయం కదా! సో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి ఫిజికల్ కాపీలకు విలువ ఉండదు. మన సెంటర్లకు వచ్చేవారి దగ్గర్నుంచి పేపర్లు తీసుకోవడం పూర్తిగా ఆపేయాలి. మన సిస్టమ్స్ అన్నింటినీ ఈ కొత్త డిజిటల్ పద్ధతికి తగ్గట్టుగా అప్గ్రేడ్ చేసుకోవడం చాలా చాలా అవసరం. సరే, డాక్యుమెంట్ల విషయం పక్కన పెడితే మనందరికీ తలనొప్పి తెచ్చే మరో పెద్ద సమస్య ఉంది, బయోమెట్రిక్స్ ఫెయిల్ అవ్వడం. మరి దీనికి ఏమైనా కొత్త పరిష్కారాలున్నాయా? చూద్దాం. అవును, ఈ సమస్య మనందరికీ తెలిసిందే. ఫింగర్ ప్రింట్ సరిగా పడవు, ఐరిస్ స్కాన్ ఫెయిల్ అవుతుంది. దానివల్ల ఎంత సమయం వృధా అవుతుందో కదా. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ కొత్త గైడ్లైన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో దీనికొక సూపర్ సొల్యూషన్ తీసుకొస్తున్నారు. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉండబోతోంది. చూడండి, ఫస్ట్ సిస్టమే ఆటోమేటిక్గా బయోమెట్రిక్ ప్రాబ్లంని కనిపెడుతోంది. వెంటనే నెక్స్ట్ స్టెప్లో ఫేస్ రికగ్నిషన్ లాంటి కొత్త టెక్నాలజీతో మరో వెరిఫికేషన్ ఆప్షన్ ఇస్తుంది. ఇంకేముంది, అప్డేట్ పని క్షణాల్లో చాలా వేగంగా అయిపోతుంది. సూపర్ కదా! ఓకే, ఇంత మంచి టెక్నాలజీ మన చేతికి వస్తున్నప్పుడు ఆపరేటర్లుగా మన బాధ్యతలు కూడా మారతాయి కదా. మరి మనమేం చెయ్యాలో ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు మన ముఖ్యమైన పనులు మూడు. మొదటిది, మన దగ్గరికి వచ్చేవాళ్లకి ఈ కొత్త డిజిటల్ ప్రాసెస్ గురించి ఓపికగా చెప్పాలి. రెండోది, ఈ కొత్త టెక్నాలజీని వాడుకుని అప్డేట్లను చాలా ఫాస్ట్గా, ఎలాంటి తప్పులు లేకుండా పూర్తి చేయాలి. ఇక మూడోది, చాలా ముఖ్యమైనది, UIDAI పోర్టల్ను రెగ్యులర్గా చెక్ చేస్తూ లేటెస్ట్ అప్డేట్స్ ఏమొచ్చినా వెంటనే తెలుసుకోవాలి. సో ఫైనల్గా చూస్తే ఈ మార్పులన్నిటి వెనక ఉన్న గోల్ ఒక్కటే: ఆధార్ అప్డేట్ సిస్టమ్ను పూర్తిగా డిజిటల్, ఫాస్ట్ ఇంకా ఎఫిషియెంట్గా మార్చడం. ఇది మన దగ్గరకొచ్చే వాళ్లకే కాదు, మన పనికి, మన సమయానికి కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. రెండు వేల ఇరవై ఆరుకి ఎంతో దూరం లేదు. మరి ఈ డిజిటల్ మార్పులకి మన సెంటర్లు, మన సిబ్బంది సిద్ధంగా ఉన్నారా? ఈ కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకుని మన సేవలను ఇంకా బెటర్గా మార్చుకోవడానికి ఏం ప్లాన్ చేస్తున్నాం? ఇప్పటినుంచే దీని గురించి ఆలోచించి ప్రిపేర్ అవ్వడం చాలా అవసరం.